ఒక నిమిషం మీ కళ్ళను మూసుకుని మీ గోల్స్ గురించి, మీ లైఫ్ గురించి ఆలోచించండి. ఎన్నిసార్లు మనం కొత్త రిజల్యూషన్ తీసుకున్నాము, మోటివేషన్తో స్టార్ట్ అయ్యాము, కానీ కాసేపటికి లేదా కొన్ని రోజులకి ఆ ఎనర్జీ మనకే తెలియకుండా మాయమైపోతుంది. ఎన్నిసార్లు మనం ఇంకా రేపు చేస్తాను అని మన గోల్ని పోస్ట్ పోన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఇలాగే జరుగుతుందా, లేక నా జీవితంలోనే ఇలా జరుగుతుందా? ఇది నెమ్మదిగా మోటివేషన్ తగ్గిపోవడమేనా, లేక మన మైండ్ సెట్లో ఉండే ఇష్యూనా? ఇవాళ ఈ వీడియోలో మీ లైఫ్ని చేంజ్ చేసే ఫైవ్ పవర్ఫుల్ టిప్స్ నేర్చుకుందాం. ఇవి మీరు మోటివేషన్ని లాస్ కాకుండా ఉండేలా మరియు లైఫ్ లాంగ్ ఎనర్జెటిక్గా ఉండేలా ఇవి మీకు ఎంతో ఉపయోగపడతాయి. చివరి పాయింట్ మీ థింకింగ్ని పూర్తిగా మార్చేస్తుంది. సో వీడియోని చివరి వరకు చూడండి. ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతని గోల్ ఉత్తమ యోధుడిగా అవ్వడం. ప్రతి ఉదయం అతడు ఎనర్జీతో ట్రైనింగ్ని మొదలుపెట్టేవాడు. కానీ కొన్ని రోజులకే ఆ ఎనర్జీ మొత్తం తగ్గిపోయింది. ఏదో ఒక ఎక్స్క్యూజ్ చేసుకుని ట్రైనింగ్ని ఆపేవాడు. ఒకరోజు గురువు అతనితో ఇలా అడిగాడు, సూర్యుడు ఉన్నప్పుడు మాత్రమే పోరాడే యోధుడివా నువ్వు, లేక రాత్రి అయినా చీకటి వచ్చినా కష్టమైనా కుదిలిపోతూ ముందుకు సాగే యోధుడివా అని. ఆ ప్రశ్న అతని థింకింగ్ని పూర్తిగా చేంజ్ చేసింది. అతను అర్థం చేసుకున్నాడు, మోటివేషన్ అనేది టైం డిపెండెంట్, కానీ ట్రూ సక్సెస్ అనేది డిసిప్లిన్తోనే వస్తుంది. నిర్ణయించుకోండి, మీ గోల్స్ కోసం మీరు పోరాడుతున్న వారియర్లా ఉంటారా, లేక మోటివేషన్ వచ్చినప్పుడే వర్క్ చేసే వారియర్లా ఉండిపోతారా? అఫ్కోర్స్ ప్రాక్టీస్ మిమ్మల్ని సక్సెస్కి దగ్గరగా తీసుకెళ్ళలేకపోవచ్చు, కానీ అది మిమ్మల్ని పర్సెప్షన్కి దగ్గరగా తీసుకెళ్తుంది. ఒక బిల్డింగ్ కట్టాలంటే ముందు డిజైన్ ఉండాలి, లేకపోతే స్ట్రాంగ్ స్ట్రక్చర్ రాదు. మన డే కూడా అలాగే. If you don't control your morning, your day will be control you. ఉదయం లేచిన వెంటనే ఫోన్ చూడకముందు, సోషల్ మీడియా చెక్ చేసుకోకముందు ఒక చిన్న గోల్ని సెట్ చేసుకోండి. ఉదాహరణకి ఎలాగంటే, ఈరోజు నేను ముప్పై నిమిషాలు వర్కౌట్ చేయాలి, లేదా ఈరోజు ఒక మోటివేషనల్ బుక్లో టెన్ పేజెస్ చదవాలి. ఈ చిన్న క్లారిటీ మీ మోటివేషన్ని బూస్ట్ చేస్తుంది. గాలి ఎదురొస్తే పక్షి వెనక్కు వెళ్ళదు, పైకి లేచి ఎగరడం మొదలు పెడుతుంది. మీరు ఒక రాతిని విరగొట్టడానికి వంద సార్లు దాన్ని సుత్తితో కొట్టాల్సి వచ్చింది, కానీ అది నూట ఒకటోసారికి బద్దలైంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నూట ఒకటోసారి మీరు కొట్టడం వల్ల ఆ రాయి విరగలేదు. ముందు నుంచే మీరు కంటిన్యూస్గా ఆ రాయిని కొట్టడం వల్ల, మీ డిసిప్లిన్ వల్ల ఆ రాయి పగిలింది. ఒక బేబీ మొదటి అడుగు వేసినప్పుడు నడవగలదా? కాదు. కానీ ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఒకరోజు అడుగులు కాదు, పరిగెత్తడం మొదలు పెడుతుంది. స్మాల్ స్టెప్స్ చూడడానికి పెద్ద ప్రోగ్రెస్లా అనిపించకపోవచ్చు, కానీ అవే మిమ్మల్ని డెస్టినేషన్ వరకు తీసుకెళ్తాయి. ఒక చిన్న గోల్ని సెట్ చేసుకోండి. అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవ్వకపోయినా పర్వాలేదు, ప్రతిరోజు వన్ పర్సెంట్ గ్రో అవ్వాలని మాత్రమే ట్రై చేయండి. అంధకారం ఎంత ఎక్కువగా ఉంటే వెలుతురు విలువ అంత తెలుస్తుంది. అలాగే చాలామంది సక్సెస్ సీక్రెట్ అడిగినప్పుడు ఒక్క పవర్ఫుల్ ఆన్సర్ ఉంటుంది, surrounding yourself with positive energy. ఒక మంచినీటి గ్లాస్లో ఒక్క చుక్క నూనె పడినా చాలు, ఆ నీళ్లు ఎంటైర్గా చేంజ్ అయిపోతాయి. అలాగే మన లైఫ్లో కూడా నెగిటివ్ పీపుల్ ఒక్కడున్నా చాలు, మిమ్మల్ని స్లో స్లోగా డిస్ట్రాయ్ చేస్తారు. కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఎన్విరాన్మెంట్ని మీ గోల్తో అలైన్గా ఉండేటట్టు చూసుకోండి. ప్రతిరోజు ఒక పాజిటివ్ ఆడియో వినండి. మీ చుట్టూ ఉన్న మోటివేషన్ కంటెంట్ని తీసుకోండి. సముద్రాన్ని చూసి భయపడకుండా ఉన్నప్పుడే నువ్వు గొప్ప నావికుడు అవుతావు. మహా ధనుర్ధారి అయిన గొప్ప ఆర్చర్ని ఒక మాంత్రికుడు ఇలా అడిగాడు, నీకు ఇది ఎలా వచ్చిందో చెప్పు అని. ఆయన నవ్వుతూ ఇలా చెప్పాడు, రోజుకి వెయ్యి సార్లు ప్రాక్టీస్ చేస్తాను. మైండ్లో ఎక్స్క్యూజ్ వచ్చినా ఏ మాత్రం డిలే చేయకుండా వర్క్ చేశాను. డిసిప్లిన్ అంటే వర్క్ చేయాల్సినప్పుడు మాత్రమే కాదు, అనిపించకపోయినా వర్క్ చేయడం. Success is not about how you feel, but about what you do. పిల్లలు చిన్న చిన్న అచీవ్మెంట్ చేసినప్పుడు మనం క్లాప్స్ కొడతాం. అది వాళ్ళకి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి మోటివేషన్ ఇస్తుంది. మీరు కూడా ప్రతిరోజు రాత్రి త్రీ విన్స్ని రాసుకోండి. అవి చిన్నవైనా పర్వాలేదు. ఉదాహరణకి, నేను ఈ రోజు ఫోన్ వాడకాన్ని తగ్గించాను, ముప్పై నిమిషాలు వర్కౌట్ చేశాను, ఒక పేజ్ మోటివేషన్ పుస్తకాన్ని చదివాను, నా లైఫ్లో నాకు పనికొచ్చే విషయం ఒకటి నేర్చుకున్నాను. ఇలాంటివి మీ డైరీలో రాసుకోండి. మీ ఓన్ సక్సెస్ని మీరు రికగ్నైజ్ చేసుకుంటే మోటివేషన్ కోసం మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. రాత్రంతా కష్టం అనిపించినా ఉదయం అద్భుతమైన ఒక కొత్త అవకాశం తీసుకొస్తుంది. ఇవాళ మీ దగ్గర టూ చాయిసెస్ ఉన్నాయి. ఒకటి, మీ గోల్ని ఒక్కసారి ట్రై చేసి వదిలేయడం, లేక కన్సిస్టెన్సీతో మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడం. మన జీవితం కూడా ఒక వాల్ క్లాక్ లాంటిది. సమయం మారిపోతే ప్రతిదీ మారుతుంది. రాత్రి పేపర్ కిలోలలో అమ్మబడుతుంది. అదే పేపర్ ఉదయం ఒక్కొక్క పేజీ విలువ చేస్తుంది. రోడ్డు పక్కన పడున్న ఒక మట్టి గులక ఆ రోజుకి విలువైనదిగా కనిపించకపోవచ్చు. కానీ అదే మట్టి ముద్ద ఒక గొప్ప శిల్పి చేతిలో పడితే అది అద్భుతమైన విగ్రహంగా మారుతుంది. నీ గోల్స్ నిన్ను చూసి వచ్చేలా ఉండకూడదు. నువ్వే నీ గోల్స్ని పెట్టుకునేలా ఉండాలి. అదే దిశగా పరుగులెత్తాలి. తెగిపోయిన దారాన్ని చూసి ఆగిపోకు, దాన్ని ముడిచేసి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టు. రాళ్ల మధ్య పుట్టిన మొక్క ఎప్పటికీ పెరగదని అనేవాళ్ళు ఉంటారు. కానీ అదే మొక్క ఒకరోజు గొప్ప వృక్షం అవుతుంది. గాలి మనకి ఎవరికీ కనిపించదు, కానీ మనం బ్రతకడానికి ఆక్సిజన్ అనేది ఎంతో అవసరం. అలాగే నువ్వు బ్రతకడానికి గాలి ఎంత అవసరమో నువ్వు సక్సెస్ అవ్వడానికి డిసిప్లిన్ కూడా అంతే అవసరం. నీ గోల్స్ని సాధ్యం కాదని చెప్పే వాళ్ళ మాటలు అస్సలు వినకు. నీ లక్ష్యం కోసం హార్డ్ వర్క్ చేయి. ఒకరోజు నీ సక్సెస్తో వాళ్ళకి పరిచయం కా. ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ నువ్వు సక్సెస్ అయితే వాళ్ళ జీవితాల్లో నువ్వు చివరి వరకు గుర్తుంటావు. So what next? ఈ ఫైవ్ స్టెప్స్లో మీరు మొదట ఏ స్టెప్ని ఫాలో అవబోతున్నారో ఇప్పుడే కామెంట్ చేయండి. మీ సక్సెస్ మీ చేతుల్లోనే ఉంది. You are the writer of your own story. This is Venky Minds Daily Drive. Keep going, keep growing. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వారం ఇలాంటి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Stay tuned with Venky Minds.